హలో అండి, తెనాలిలో విశాల్ మార్ట్కి వెళ్ళాము. మీతో ఫుల్ వీడియో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా, ఇదేనమాట విశాల్ మెగా మార్ట్. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మనం ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు ఇక్కడే దొరుకుతుంది, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బట్టలు కానీ, చెప్పులు కానీ, బొమ్మలు, ఇంకా చిన్నపిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అలాగే ఇంట్లోకి కావాల్సిన సరుకులు కానీ, వస్తువులు కానీ అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ అన్ని గ్రైండర్లు, బట్టలు, అలాగే buy one get one offer కూడా నడుస్తుంది లేడీస్ డ్రెస్సెస్ మీద. ఇక్కడైతే చూడండి, డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ చెప్పులు కూడా ఉన్నాయి అన్నమాట. మేమైతే ముందు మా పాపకు చెప్పులు తీసేసుకుందాం అనేసి చెప్పుల దగ్గరికి వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చెప్పులు ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే చెప్పులు అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మొత్తం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లా, ఇది ఒక్కదానికి వెళ్తే సరిపోతుంది అనమాట. ఇంట్లోకి సంబంధించిన ప్రతి వస్తువు ఇక్కడే మనకు దొరుకుతుంది. మళ్ళీ మేము చెప్పులు తీసేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన ఏమన్నా ఉన్నా అన్నీ దొరుకుతాయి అన్నమాట. చూడండి, మేమైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. ఇక్కడైతే మా బాబు బట్టలు తీసుకుందామని వెళ్తున్నాం అనమాట. ఇక్కడ జెంట్స్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు బట్టలు, అలాగే బెల్ట్లు, షూస్, స్లిప్పర్స్ అన్నీ ఉన్నాయి అనమాట. మా బాబుకి అయితే మేము బట్టలు తీసుకున్నాము. మొత్తం ఒక రౌండ్ వేసి మాకు కావాల్సిన వస్తువులు ఏమన్నా కావాలంటే తీసుకొని మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కూడా అన్ని రకాలుగా ఇంట్లోకి సంబంధించినవే ఉంటాయి. ఎక్కువగా పప్పులు, ఉప్పులు అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. చాలా ఇంట్లో సంబంధించిన సరుకులు అసలు అన్ని రకాలుగా డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్లు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇదైతే ప్రతి ఒక్కరికి సింపుల్గా ఎక్కడికి తిరిగే పని లేకుండా అన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.